నమస్తే. ఈరోజు మనము ఆదోని మరాఠ్ గేట్కి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మన మహానంది గారి హోటల్ ఉంది. దాదాపు 25 సంవత్సరాల నుంచి ఆయన హోటల్ పెట్టుకున్నారు. ఆయన కుటుంబం పెద్ద కుటుంబం. ఆయన వచ్చేసి పొద్దున 6 గంటలకు వస్తే రాత్రి 10 గంటలకు పోతారు. ఏమో నాలుగు డబ్బులు ఎన్నికలు వేసుకుందామనే రకంగా వాళ్ళు పొద్దు నుంచి కష్టపడితే పాల్లో కొన్ని క్వాంటిటీస్ తక్కువ ఉండడం వలన వాళ్ళకి లాభం అనేది లేదని చెప్పి వాళ్ళు ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చిన పైన కంపెనీ వాళ్ళకి ఇచ్చినా కూడా నో రెస్పాన్స్, ఎవరు పట్టించుకోవడం లేదు సార్, ఎట్లా అని చెప్పి గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ఖాజాబాయ్ గారు మన అంజనమ్మ గారికి గుడ్ మార్నింగ్ టీం మన ఐటీడీపీ అయినటువంటి సోషల్ వర్కర్ మన అంజనమ్మ గారికి కూడా వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. ఇది ఎట్లా, మాకైతే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎవరు పట్టించుకోవడం లేదమ్మా, ఇది పై స్థాయి వరకు తీసుకొని వెళ్ళి మన లాంటి కొంతమంది హోటల్స్ పెట్టుకుని ఉంటారు, కుటుంబాలు నమ్ముకుని ఉంటారు, మేము దీని మీద ఆధారపడే వాళ్ళము, మాకు న్యాయం చేయండి అని చెప్పి మన గుడ్ మార్నింగ్ టీం నుంచి వాళ్ళు కోరడం జరిగింది. రండి మన ఖాజాబాయ్ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ఖాజాబాయ్ గారు కానీ అంజనమ్మ గారికి కానీ మనం తెలుసుకుందాము. చెప్పండి ఖాజా గారు, మీరు ఏ రకంగా స్పందిస్తారు దీని గురించి?
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే మాకు మహానంది గారు మాకు ఫోన్ చేయడం జరిగింది. సార్, ఇక్కడ మేము శ్రీనివాస మిల్క్ ఏజెన్సీ నుంచి నేను దాదాపు నా బ్రతుకు నిత్యం నేను 25 సంవత్సరాలు హోటల్ నడుపుతున్నాను. నా బతుకు ఆధారం ఇదే. కాకపోతే నేను ఇదే ఏజెన్సీ నేను గత శ్రీచక్ర అని ఉండేది, తర్వాత శ్రీనివాస మిల్క్గా మారింది అని వీళ్ళు ఏమంటున్నారు, డైలీ ఒక 15 రోజుల నుంచి చూస్తున్నాను సార్, మాకు ఒక క్వాంటిటీ ఒక లీటర్కి మాకు ఇంత మార్జిన్ రావాలా, కాకపోతే మార్జిన్ అనేది కాకపోగా మాకు నష్టం వస్తుంది సార్. ఎందుకని అంటే కొంతమంది సలహాల మేరకు ఏం చేశారు, వీళ్ళు పోయి చెక్ చేశారు. చెక్ చేసి ఏంటంటే హాఫ్ లీటర్ ప్యాకింగ్ లో మినిమం తీసుకుంటే 30 to 40 ml shortage వస్తుంది. అలా ఒక ప్యాకెట్ కి కంటిన్యూస్ గా 1 డే చూశారు, 3 డేస్ చూశారు, 4 డేస్ చూశారు. ఫిఫ్త్ డే వీళ్ళు ఎవరైతే మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఏజెన్సీ డిస్ట్రిబ్యూషన్ కానీ ఎవరికైనా కానీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ ఇట్లా అంటే సరే వస్తాము లేదు వస్తాము లేదు, కానీ కంటిన్యూ ఈ రకంగానే జరుగుతుంది. కాకపోతే ఇది ఒక పెద్ద ఫ్రాడ్, పెద్ద స్కామ్ ఇది. ఎందుకోసం అంటే ఆదోనిలో దాదాపు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కుటుంబం పాలు లేనిదే జీవించరు. పొద్దున్న లేచినట్టనే టీ కావాలా, పిల్లలకి పాలు తాగాలన్నా కానీ కాఫీ తాగాలన్నా కానీ నిత్యావసర సరుకుల్లో ఇది ఒక పెద్దది అందరికీ నిత్యావసర సరుకుగా మారింది. ఇది ఒక్క ప్యాకెట్ లో దాదాపు మనకు ఆదోనిలో కొన్ని వేల లీటర్లు ఒక రోజు కావాలి. ఒక్క 500 వీళ్ళు ఏమంటున్నారు, దాదాపు 50 నుంచి 100 లీటర్లు నేనే తీసుకుంటాను సార్. 100 లీటర్లు గాను నాకు ఒక్క ప్యాకెట్ కి 40 ml లాగా లెక్కేసుకున్నా గానీ 100 లీటర్లకి ఎంత అవుతుంది అనేది మీరే అర్థం చేసుకోవాలా. కాకపోతే దీని మీద ఇన్స్పెక్షన్స్ కోసం అధికారులు కానీ ఎవరైనా కానీ ఎందుకు తీసుకోలేకపోతున్నారు, ఇది కరెక్ట్ క్వాంటిటీ వస్తుందా లేదా అని. ఇవి ఇదొక్కటే కాదు, దాదాపు అన్ని చాలా చాలా కంపెనీ పాల ప్యాకెట్లు మార్కెట్లో లభ్యంగా దొరుకుతుంది, చాలా మంది వాడుతున్నారు. ఇలాంటి మరొక్కసారి అందరూ దీన్ని ఎవరైతే అధికారులు ఉన్నారో కమిషనర్ గారికి కూడా నేను చెప్తున్నాను, ప్లస్ కలెక్టర్ సబ్ కలెక్టర్ గారు కూడా, సార్ ఇది కానీ చిన్న ఫ్రాడ్ లాగా చిన్న ఒకరికి ఒక ప్యాకెట్ లో 40 ml లా కనపడుతుంది, కానీ లక్ష కానీ వేల లీటర్లు అది ఎంత స్కామ్ అవుతుంది అనేది మీరు కొద్దిగా ఊహించాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని విజ్ఞప్తిస్తున్నాను. ఇలాంటి ఇవి మరీ జరగకోకున్నట్ల మళ్ళీ దీని మీద ఒక యాక్షన్ తీసుకొని ఇది మళ్ళీ ఒక్కసారి కంపెనీలో మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకొని ఇది జనాలకు పంపిస్తే బాగుంటుందని చెప్పి మేము అధికారులకు అందరినీ కోరుకుంటున్నాము. నా పేరు ఖాజా, ఆదోని.
5 నుంచి 6 సంవత్సరాల ముందు శ్రీచక్ర పాల్ డైరీ అనేది ఉండేది. అది వేరే వాళ్ళు తీసుకున్న తర్వాత శ్రీనివాస అని వచ్చేసింది. వేరే వాళ్ళు ప్రొప్రైటర్ అన్నమాట. 1 లీటర్ పాలల్లో 970 గ్రాములు ఉంటుంది అని వాళ్ళు అంటున్నారు ఒక ప్యాకెట్ లో. ఇక్కడ చూస్తేనేమో చాలా తక్కువ వస్తుంది, అంటే 20 గ్రాములు తూకం ప్రకారం చూసుకుంటే 20 గ్రాములు తక్కువ వస్తుంది. అదే హాఫ్ లీటర్ ప్యాకెట్స్ తీసుకుంటే 470 అంటే 470 ml ఉండాలి, అంటే 470 గ్రాములు మిల్లీ ఎంఎల్ ఉండాల, 470 ml ఉండాల. వీళ్ళు తూకం చేస్తే 440 గ్రాములు వస్తా ఉంది. రెండు ప్యాకెట్లు తూకం చేస్తే 880 వస్తా ఉంది. అంటే 880 అంటే 1 కిలో మాదిరిగా తూకం చేస్తే, ఓ రెండు ప్యాకెట్లు తూకం చేస్తే 880 వస్తుంది. మిగిలిన 1200 గ్రాముల పాలు ఎవరు తింటున్నారు? ఎవరి జేబులలో పోతా ఉన్నాయి దీనికి సంబంధించిన డబ్బులు? ఎవరైనా చెకింగ్ చేస్తున్నారా లేదా? సంబంధిత అధికారులు ప్రతి వారానికో లేకపోతే 10 రోజులకో ఒకసారన్నా చెక్ చేయడానికి వెళ్తున్నారా లేదా పాల డైరీలలో? ఈ రకంగా ప్రజలను మోసం చేస్తూ ఎవరికి లబ్ధి చేకూర్చాలని మీ ఆలోచన తీరు, మీ పనితీరు ఇదేనా? ఎవరిని అడుగుతారు పాపం వీళ్ళు? రోజు వీళ్ళు 50 లీటర్లు దాదాపుగా హోటల్కి వాడుతారు. 50 లీటర్లు లెక్కేసుకుంటే దాదాపు ఎంత అవుతుంది?
చాలా ఎక్కువ పాల మొత్తంలో వీళ్ళు మోసపోతున్నారు. అనవసరంగా వీళ్ళ కష్టాన్ని అనవసరంగా వాళ్ళు దోచుకొని పోతున్నారు. వాళ్ళు కావాలని చేస్తున్నారా లేకపోతే తెలిసి తెలియక మిడిత జ్ఞానంతో చేస్తున్నారా అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాము. ఇంకోటి ఏమంటే అన్న, మీరు కూడా ఏం చేయాలంటే ప్రతి సోమవారము ఆదోనిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ లో స్పందన అనే ప్రోగ్రామ్ ఉంది. దీన్ని సబ్ కలెక్టర్ ద్వారా కూడా ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మీరు దీని మీద కంప్లైంట్ ఇచ్చి దీని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా సబ్ కలెక్టర్ గారికి కోరుతున్నాము. ఆదోనిలో ప్రతి ఒక్కరూ పాలు వాడని కుటుంబం అంటూ ఈ ఆదోనిలోనే కాదు వేరే ఎక్కడ కూడా ఉండదు. పాల మీద చాలా మంది ఆధారపడే బ్రతుకుతున్నారు. ఈ జీవనోపాధిని కొంతమంది డబ్బు కోసం కక్కుర్తి పడి చూడరులే, మమ్మల్ని ఎవరు అడగరులే, చెకింగ్ వస్తే మేనేజ్ చేసుకుందాంలే అన్న ఆలోచన తీరుతోనే ఈ స్కామ్ అనేది జరుగుతా ఉంది. దీని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదోని సబ్ కలెక్టర్ గారికి సవినయంగా కోరుకుంటున్నాను నేను. నా పేరు అంజినమ్మ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు. మహానంది గారు, మీకు ఈ డౌట్ ఎందుకని వచ్చింది?
లేదు మేడం, నేను మస్తాన్ వాళ్ళ దగ్గర, నా పేరు మానవ మస్తాన్ వాళ్ళ దగ్గర 20 సంవత్సరాల పైన హోటల్ నడుపుతున్నాను.
ఓకే.
కానీ ఇంతకు ముందు ఉండే శ్రీచక్ర పాలు శ్రీనివాస పాలలో చేంజ్ అయినప్పటి నుంచి రోజు మీకు 500-600 మిగిలిపోగా 500 లాభం తక్కువ వస్తుంది కదా, నష్టం వస్తుంది.
అంటే డైలీ వారీగా మీరు పొద్దున్న నుండి సాయంత్రం వరకు కష్టపడితే
డైలీ వారీగా సాయంత్రం వరకు రాత్రి 8 వరకు కష్టపడితే ఇంకా పాల డబ్బులకే మేము అప్పులు చేసి కట్టే పరిస్థితి వస్తుంది. ఎందుకు దీనివల్ల ఎందుకు లాస్ అవుతుంది? ఏమన్నా క్వాలిటీ ఏమైనా అయితే లాస్ట్కి ఒక నా 15 రోజుల కింద కూడా కంపెనీ వాళ్ళకి చెప్పినాను, పాలు తక్కువ వస్తున్నట్లున్నవి మీరు చూసుకుంటే మాకు అమౌంట్ కూడా రోజు లాస్ అవుతుంది అని చెప్తే వాళ్ళు చెప్పుగా ఎవరు పట్టించుకుంటున్నారు.
ఓకే, ఎవరు పట్టించుకోలేదు.
పొద్దున కూడా పోయి ఫోన్ చేసినాను, వాళ్ళ ఏజెన్సీని వాళ్ళ పిల్లంపించి పొద్దున ఖాతా చూపించినాను, వాళ్ళే ఖాతా వేసినారు. 800 లీటర్ ప్యాకెట్ చేస్తే 980 వచ్చింది, 2 హాఫ్ లీటర్ వేసి 880, 100 ml పాలు తక్కువ కనబడుతుంది, 120 ml పాలు తక్కువ పడుతుంది.
80 120 ml తగ్గిస్తాను.
వాళ్ళు పొద్దు నుంచి మేనేజర్ ఎవరు రెస్పాండ్ లేదు.
మీరు హోటల్కి ఒకటే వాడతారా లేకపోతే రిటైల్ గా కూడా అమ్ముతారా?
మా రిటైల్ ఎవరైనా అడిగితే ఇవ్వాల్సి వస్తుంది, ఇంకా అంతే. నాకేం తెలుస్తుంది, రోజు 500-600 లాభం రాగా ఇచ్చేది కూడా 500 లాస్ వస్తుంది.
లాస్ వస్తుంది. కానీ మిగులుబాటు అంటూ ఏమీ లేదు.
అంటే
ఏం లేదు రోజు ఇంక అంతే. ఇంకా
అంటే ఒకటండి, మీకు యాక్చువల్ లాస్ అని అంటున్నారు కదా, ఆ లాస్ అనేది మీరు ఎట్లా గ్రహించినారు?
ఒక లీటర్ చేస్తే ఒక 100 రూపాయలన్నా రావాలా, ఒక 65 రూపాయల
అంటే
లీటర్ పాలు.
పాలు, ఓ 20 రూపాయలు టీ పొడి, 20 రూపాయలు చక్కెర, దానికంతా టోటల్గా ఒక 100 రూపాయలు టార్గెట్ పెట్టుకుంటాము.
అవునండి,
ఆ 100 రూపాయల లీటర్ పో 20-30 రూపాయలు తక్కువ వస్తుంది.
దాని ప్రకారం మీ అంచనా వేసుకొని మీరు చెప్తారు.
దాని ప్రకారం అంచనా వేసుకొని ఎందుకు ఇది అని ఒకసారి పాలు ప్యాకెట్ పాలు చూసాం, తక్కువ తూకం చేస్తే పొద్దున్న 440 ml తక్కువ ఉంది.
ఈయన అనుమానం ఏంటంటే ఈయన రోజు ప్రతిరోజు టీ కోసము టీ పొడి టీ చేయాలంటే దాని ముడి సరుకు కావాలి కదా, పాలు ఇది చక్కెర, టీ పొడి, మళ్ళా తర్వాత గ్యాస్, అతని కూలి అన్ని లెక్కేసుకొని ఒక లీటర్ కి గాని 100 రూపాయలు అంచనా వేసుకున్నాడు. ఆ 100 రూపాయలలో కూడా 100 రూపాయలు రాకపోగా 20-30 రూపాయలు తక్కువ వస్తా ఉంది. ఎందుకు తక్కువ వస్తుందా అనే ఆలోచన 15 రోజుల నుంచి ఆలోచన చేస్తున్నాడు. వాళ్ళకు కూడా పాల డైరీ వాళ్ళు ఎవరైతే ఏజెన్సీ ఉంటారో వాళ్ళకి కంప్లైంట్ ఇస్తూనే ఉన్నారు. కానీ 15 రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా ఎట్లాంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఏ విధమైన స్పందన కూడా అనేది కూడా లేనే లేదు. కాబట్టి గుడ్ మార్నింగ్ టీమ్ కి సంప్రదించినందువల్ల మేము ఈ రోజు వచ్చి చెక్ చేసాము. మీరు కూడా వీడియోలో చూడొచ్చు, ఆ కాటాలలో ఎంత తూకం తక్కువ వస్తుంది పాలు అనేది.
అంటే ఆదోనిలో ఒకటే కాదు, ఈయన గ్రహించారు కాబట్టి ఈయన ప్రజలకి ఇలాంటి సమస్యలు ఉన్నాయో తెలియాలనే ఉద్దేశంతోనే ఈ మీడియా ముందుకు వచ్చారు. కాకపోతే ఇది మీరు ఎంతవరకు ఫైట్ తీసుకెళ్తారు?
మేము సబ్ కలెక్టర్ వరకు తీసుకెళ్తాము. ఆదోని నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే గారైనటువంటి పార్థసారథి గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. ఎవరైతే ఇట్లాంటి స్కామ్లు చేయడం కానీ, మోసాలు చేయడం కానీ, ఇట్లాంటి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకునేటట్లుగా కూడా గుడ్ మార్నింగ్ టీం అనేది.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే 1974 నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.